మేఘ సందేశం ఎపిసోడ్ రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక్క నిమిషం, భూమి డీజీపీతో ఫోన్ చేయించకపోయి ఉంటే గగన్ తలకాయ పుచ్చకాయలా లేసిపోయేది మేడం. నా ఉద్యోగం తీపించి ఆ గగన్ని రిలీజ్ చేయించుకొని వెళ్ళిపోయింది భూమి మేడం. ఇక జరిగిందంతా సూర్య అపూర్వతో చెప్తూ ఉంటాడు. ఆ భూమిని తక్కువ అంచనా వేయొద్దని ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా మేడం మీకు. ఆ భూమికి తక్కువ తెలివితేటలు లేవు అని అపూర్వ అంటుంది. నేను శరత్చంద్ర కూతురు కదా అని ఇన్ని రోజులు వదిలేశాను, కానీ ఇప్పుడే కదా తెలిసింది భూమి అంటే ఏమిటో అని సూర్య అంటూ ఉంటే, ఇప్పుడు తెలిసినా నువ్వేం చేయలేవు కదా సూర్య అని అపూర్వ అంటుంది. ఆ గగన్ నన్ను కొట్టి తప్పు చేశాడు, ఆ భూమి నా ఉద్యోగం తీపించి తప్పు చేసింది అని సూర్య అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరినీ వదలను అని సూర్య వాళ్ళ మీద కోపంతో అంటూ ఉంటాడు అపూర్వతో. ఏం చేస్తావేంటి, నువ్వేమి చేయలేవు అని సూర్యతో అంటూ ఉంటుంది. అలా అని సూర్యని రెచ్చగొడుతూ ఉంటుంది. సూర్య ఏమో రెచ్చిపోయి అలా అనొద్దు మేడం, నాకు కోపం వస్తుంది అంటూ ఉంటాడు. భూమి గగన్ల చావు నా చేతిలోనే రాసిపెట్టి ఉంది అని సూర్య వాళ్ళ మీద కోపంగా రగిలిపోతూ ఉంటాడు. అపూర్వ చేతగాని వాళ్ళు ఇలాంటి మాటలే చెప్తారులే అని అపూర్వ అంటూ ఉంటుంది. మాటలు కాదు, చేసి చూపిస్తాను మేడం, ఆ రోజు నేనంటే ఏంటో మీకు అర్థమవుతుంది అని సూర్య అంటూ ఉంటాడు. సరే చూస్తాను కదా, బ్రతికే ఉంటాను కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఆ భూమి గగన్లు చచ్చారన్న చావు కబురు మీ చెవున పడుతుంది, ఆ రోజు త్వరలోనే వస్తుంది మేడం, ఉంటాను అని సూర్య అక్కడి నుంచి బయలుదేరతాడు. నేను కోరుకుంటుంది కూడా ఆ భూమి గగన్లు చావాలనేరా, అందుకనే నిన్ను రెచ్చగొడితే ఆ పని త్వరగా చేస్తావని నా ఉద్దేశం అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. నా చేతికి మట్టంటకుండా నిన్ను రెచ్చగొట్టి ఆ పని జరిపించుకోవాలని నేను అనుకుంటున్నానురా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్ రెడీ అయ్యి కిందకి వచ్చి, భూమి మీ తమ్ముడు రెడీ అయ్యాడా అని అడుగుతూ ఉంటాడు. పూర్ణి రెడీ అయ్యిందా అనగానే మీ చెల్లెలు చాలా స్మార్టు అంటుంది భూమి. స్పీడ్గా ఉందిలే, ఎప్పుడో రెడీ అయ్యి ఉంటుందిలే అని భూమి అంటూ ఉంటుంది. మీ తమ్ముడేమన్నా తక్కువ అని గగన్ అంటూ ఉంటాడు. కాదు బావా అని భూమి అంటూ ఉంటే, సరే సరే మనిద్దరం పోట్లాడుకోవటానికి ఇది సమయం కాదు అని గగన్ అంటూ ఉంటాడు. కాసేపట్లో నిశ్చితార్థం, పంతులు గారు కూడా వస్తారు. మరి మరి శివ తరపున మరి శివ తరపున మీ నాన్న మీ అమ్మ నిశ్చయితాంబూలాలు తీసుకోవాలని నువ్వు కోరుకుంటున్నావు కదా, మరి అపూర్వ వాళ్ళు వస్తారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి, బావా ఈ విషయం గురించి నాన్నతో నేను ఇంకా మాట్లాడలేదు బావా, ఇప్పుడే వెళ్ళి నాన్న మా నాన్నతో మాట్లాడి ఒప్పించి తీసుకువస్తాను బావా అని అంటూ ఉంటుంది. ఇక భూమి అక్కడికి బయలుదేరబోతుంటే శారద ఇలా అంటూ ఉంటుంది, ఏదో ఒకటి త్వరగా ఆలోచించి నిర్ణయం తీసుకోమని మీ నాన్నకి చెప్పమ్మా అని శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య, ఎలాగైనా నాన్నని ఒప్పించి తీసుకువస్తాను, నా తండ్రి శివ తండ్రి స్థానంలో ఉండాలన్నదే నా కోరిక అంటుంది భూమి. శివ తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు, అందుకే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. సరే అమ్మా త్వరగా వెళ్ళు, ఇక్కడ పనులన్నీ నేను చూసుకుంటాను అని భూమిని వెళ్ళమని చెప్తుంది. ఇక భూమి సంతోషంగా శరత్చంద్ర ఇంటికి వెళ్తుంది. శరత్చంద్ర ఇంటికి వెళ్ళేసరికి అందరూ హాల్లో ఉంటారు. భూమిని చూడగానే శరత్చంద్ర మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఈ ఇంటికి వచ్చావని అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి, నాన్న నేను చెప్పేది వినండి నాన్న అని అంటూ ఉంటుంది.
అప్పుడు శరత్చంద్ర నువ్వు నా కూతురువే కాదంటే మళ్ళీ నాన్న అని పిలుస్తావేంది అనగానే భూమి నాన్న కొంచెం నేను చెప్పేది వినండి నాన్న అని బతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ బావగారు భూమి ఏం చెప్పాలనుకుంటుందో ఒకసారి వినండి అనగానే అప్పుడు సరే చెప్పమనండి అని శరత్చంద్ర అంటాడు. అప్పుడు భూమి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నానా నేను నీకు అమ్మకి చిన్నతనంలోనే దూరం అయిపోయాను. నన్ను ఎంత పెద్దదాన్ని చేసింది శివ తల్లిదండ్రులు. అదే నాన్న నిన్న దొంగ అనుకొని నా తమ్ముడు శివని కొట్టారు కదా మీరు, అతనే నా తమ్ముడు శివ. వాళ్ళ తల్లిదండ్రులే నన్ను పెంచి ఇంత దాన్ని చేశారు. ఇప్పుడు శివ నిశ్చితార్థం, శివకి తల్లిదండ్రులు లేరు. శివ తండ్రి స్థానంలో నేను మిమ్మల్ని ఉంచాలి అనుకుంటున్నాను నాన్న. ఇక ఆ మాట బిందు వినగానే ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నేను నీకే తండ్రిని కాదు అనుకుంటుంటే నువ్వు ఆ అనామకుడు శివకి నన్ను తండ్రిగా ఉంచాలి అనుకుంటున్నావా? ఉంచడమే కాకుండా వాడి నిశ్చయితాంబూలాలు నేను అందుకోవాలా? ఎంత ధైర్యం నీకు అని భూమిని అంటూ ఉంటాడు. నువ్వు నా కూతురువే కాదు అనుకుంటున్నాను, అలాంటిది ఆ శివకి తండ్రి స్థానంలో నేను నుంచోను అని చెప్తూ ఉంటాడు శరత్చంద్ర. ప్లీజ్ నాన్న నా మాట కాదనకండి అని భూమి ఏడుస్తూ మీ కాళ్ళు పట్టుకుంటాను నాన్న అని అంటూ ఉంటుంటే అప్ అప్పుడే అపూర్వ బయట నుంచి ఇంట్లోకి వస్తుంది. ఏంటి బావా కాదంటున్నావు, మనం వెళ్ళపోతే ఎట్లా అని అంటుంది. అందరూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎంత కాదనుకున్నా భూమి మన కూతురే కదా, మరి కాదంటావేంటి బావా అని అపూర్వ అంటుంది. అప్పటికి శరత్చంద్ర కాదంటుంటే అపూర్వ పక్కకు తీసుకెళ్ళి శరత్చంద్రతో బావా నీతో కొంచెం మాట్లాడాలి ఇట్రా అని తీసుకువెళ్ళి మాట్లాడి ఒప్పిస్తుంది. అప్పుడు శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అపూర్వ నేను ఆ శివకి నిశ్చయతాంబూలాలు అందుకోవటం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. భూమి వైపు తప్పు లేకుండా మనల్ని పిలిచింది భూమి, ఇప్పుడు మనం వెళ్ళలేదు అంటే మన వైపు తప్పుగా ఉంటుంది బావా అని అపూర్వ శరత్చంద్రకి నచ్చ చెప్తూ ఉంటుంది. ఏమో అపూర్వ ఇవన్నీ నాకు అనవసరం, ఇంకోసారి నేను ఆ ఇంటికి గడప తొ తొక్కను, ఒక్కసారి తొక్కినందుకే ఆ గగన్ని ఆ ఇంటికి అల్లుడిగా ఆహ్వానించాల్సి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళాలి అంటే నా తల తీసేసినట్లుగా అయిపోతుంది. ప్లీజ్ బావా ఈ ఒక్కసారికి నా మాట విను బావా అని అపూర్వ బతిమలాడటంతో శరత్చంద్ర సరే ఈ ఒక్కసారికి నీ మాట వింటాను అని ఒప్పుకుంటాడు. అప్పుడు అపూర్వ వెళ్ళు బావా, బయటికి వెళ్ళి భూమికి నిశ్చయితాంబూలాలు అందుకోవటానికి వస్తున్నాము అని చెప్పు బావా, భూమి చాలా సంతోషపడుతుంది, వెళ్ళు బావా అనగానే శరత్చంద్ర రూమ్లో నుంచి డల్లుగా బయటికి వచ్చి భూమితో ఆ విషయం చెప్తూ ఉంటాడు. వస్తున్నాం సరే మేము అని అంటాడు. భూమి ఆ విషయం విన వినగానే చాలా సంతోషపడిపోతూ thanks నాన్న, వస్తానందుకు చాలా thank you so much నాన్న అని భూమి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు, నువ్వు బతిమలాడినందుకో నా కూతురు నన్ను పిలిచింది కదా అని పిలిచినందుకో నేను ఒప్పుకోలేదు, అపూర్వ చెప్పిందని నేను ఒప్పుకున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, మీకు కూతురు కన్నా ఆ అపూర్వ గారే ఎక్కువైపోయారా బావగారు అని అంటూ ఉంటాడు. ఈ లోకంలో నాకంటూ ఉంది అపూర్వ మాత్రమే, అపూర్వ ఏం చెప్తే అది నేను వింటాను అని అంటూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్ అంతేలే బావగారు, ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది మీకు, ఆ రోజు ఆ రోజు అని కృష్ణప్రసాద్ అనగానే అప్పుడు శరత్చంద్ర ఇక చాలు బావా ఆపుతావా, అగ్నికి ఆద్యం పోసినట్టుగా నువ్వు మళ్ళీ మొదలు పెట్టకు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడు ఇక భూమి, సరే నాన్న, రేపు ఉదయం పది గంటలకి నిశ్చితార్థం, మీరు త్వరగా బయలుదేరి వచ్చేయండి అని అంటుంది. ఇక శరత్చంద్ర తల ఊపుతూ ఉంటాడు. ఇక భూమి అక్కడి నుంచి సంతోషంగా బయలుదేరుతూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ అమ్మా భూమి అని ఆపుతాడు. మీ నాన్న ఎంత ఈజీగా ఒప్పుకుంటాడు అనుకోలేదమ్మా, ఆ అపూర్వ ఏదో ప్లాన్ తోటే మీ నాన్నని ఇక అక్కడికి రావడానికి ఒప్పించిందమ్మా అని చెప్తూ ఉంటాడు. ఆ అపూర్వతో ఎందుకైనా మంచిది, ఆ ఇంట్లో కాస్త జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తూ ఉంటాడు. అప్పుడు భూమి, సరే మామయ్య, ఆ అపూర్వ నన్ను ఏమీ చేయలేదులేండి అని అంటూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్, సరే భూమి, నా కూతురు నిశ్చితార్థం నేను ఎలాగో చూసుకోలేకపోతున్నాను, నువ్వు గగను కలిసి చాలా బాగా చేయండి అమ్మా అని చెప్తూ ఉంటాడు. అలా అని కృష్ణప్రసాద్ కంట తడి పెట్టుకుంటూ ఉంటే అప్పుడు భూమి, అదేంటి మామయ్య, మీరు రావాలనే కదా నేను ఈ ఇంటి నుంచి మనుషులు వచ్చి నిశ్చయితాంబూలాలు అందుకోవాలని నేను కోరుకుంటున్నాను అని భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నేను అక్కడికి వస్తే గగన్ కోప్పడతాడు, నాకు అది ఇష్టం లేదమ్మా, నా కూతురు నిశ్చితార్థం ఎటువంటి గొడవలు లేకుండా బాగా జరగాలమ్మా అని కృష్ణప్రసాద్ అనగానే, ప్లీజ్ మామయ్య నా కోసం రండి అని బతిమలాడుతూ ఉంటుంది భూమి. సరే ప్రయత్నిస్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని భూమికి చెప్తాడు. ఇక భూమి వెళ్ళిపోగానే కృష్ణప్రసాద్ ఇలా అనుకుంటాడు, అమ్మ భూమి, నాకు రావాలనే ఉందమ్మా, నేను అక్కడికి వస్తే గగన్ కోప్పడతాడు, నా కూతురు నిశ్చితార్థం గొడవలతో జరగటం నాకు ఇష్టం లేదమ్మా, అందుకని ఇవన్నీ ఆలోచించి నేను రాను అని నీకు చెప్తున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడు అపూర్వ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసే భూమి, మీ ఇంటికి నిశ్చితార్థానికి నేను ఎందుకు వస్తాను అనుకున్నానో నీకు తెలియదే, నాకు మాత్రమే తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి ఇంటికి వెళ్ళేసరికి నిశ్చితార్థం ఏర్పాట్ల ఏర్పాట్లు అన్నీ ఘనంగా జరుగుతూ ఉంటాయి. భూమి రాగానే గగన్ ఇలా అంటూ ఉంటాడు, శివ రూమ్లోకి వెళ్ళి శివ రెడీ అయ్యాడో లేదో ఒకసారి చూసిరా అని అంటూ ఉంటాడు. భూమి వెళ్ళేసరికి శివ రెడీ అవ్వకుండా అలాగే కూర్చొని ఉంటాడు. ఏంట్రా శివ ఇంకా రెడీ అవ్వలేదు అని భూమి అడుగుతూ ఉంటుంది. అక్క నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని శివ అంటుంటే, ఇప్పుడు కాదురా, ఇప్పుడు అంత సమయం లేదు, నువ్వు త్వరగా రెడీ అవ్వు అని భూమి అంటూ ఉంటుంది. ఇక త్వర త్వరగా శివని లెగు రెడీ అవ్వు అని తొందర పెడుతుంటే అప్పుడు శివ అనుకుంటూ ఉంటాడు ఇలా, అక్కకి నిజం చెప్దామని అనుకుంటున్నా అక్క వినిపించుకోవట్లేదు, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని శివ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు పూరికి నాకు నిశ్చితార్థం జరిగిపోతే సగం పెళ్ళైపోయినట్లే అని శివ అనుకుంటూ ఉంటాడు. బిందు ఇక రూమ్లో ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచించుకుంటూ ఉంటుంది, శివని నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను, కానీ శివకి పూర్ణికి ఎంగేజ్మెంట్ జరగబోతుంది. ఇక అలా ఆలోచించుకొని బిందు, నేను బ్రతికుండి ఉపయోగం లేదు, వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయిపోతుంది అని ఆ పాయిజన్ బాటిల్ చూసి దాన్ని ఇలా మాట్లాడుకుంటూ తాగేస్తుంది. అప్పుడు బిందు, నువ్వు లేకుండా నేను ఉండలేను శివ, నువ్వు వేరొకరితో నిశ్చితార్థం చేసుకుంటే నేను చూస్తూ ఉండలేను శివ అని బిందు బాధపడుతూ ఆ పాయిజన్ బాటిల్ తాగుతూ ఉంటుంది. ఇక గగన్ ఇంటికి పంతులు గారు వస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు అమ్మాయిని అబ్బాయిని తీసుకురమ్మంటే భూమి శివని గగన్ పూర్ణిని ఇద్దరిని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక పూర్ణి శివి శివ పీటల మీద కూర్చోగానే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు.
పంతులు గారు నిశ్చితార్థానికి కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి అని అంటూ ఉంటాడు. అమ్మాయి తరపు అబ్బాయి తరపు నిశ్చయితాంబూలాలు మార్చుకునే వాళ్ళు కూడా సిద్ధంగా ఉండండి అని చెప్తూ ఉంటాడు. అప్పుడు శారద ఇలా అంటూ ఉంటుంది, అమ్మ భూమి, మీ నాన్న వాళ్ళు ఇంకా రాలేదు, ఒక్కసారి ఫోన్ చేయమ్మా అని అంటూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర ప్రసాద్ ఫోను లిఫ్ట్ చేయడు ఫోన్ చేస్తున్నప్పుడు. ఇక ఆయన లిఫ్ట్ చేయలేదని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. మామయ్య, నాన్న వాళ్ళు బయలుదేరారా, ఇంకా రాలేదేంటి ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ ఇలా చెప్తూ ఉంటాడు, అమ్మ బ్రూ అమ్మ భూమి, ఇప్పుడు ఎవరు అక్కడికి రాలేరమ్మా అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఏమైంది మామయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. మన బిందు ఆత్మహత్య ప్రయత్నం చేసిందమ్మా, అందరం హాస్పిటల్లో ఉన్నాం. అప్పుడు భూమి షాకింగ్గా, ఎందుకు మామయ్య, బిందు ఆత్మహత్య ప్రయత్నం చేసిందా, దేనికి అనగానే ఏమోనమ్మా తెలీదు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే మామయ్య అని భూమి ఫోన్ కట్ చేసి శారద దగ్గరికి వస్తుంది. అమ్మ భూమి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, మీ నాన్న నిశ్చయితాంబూలాలకి తీసుకోవడానికి వస్తున్నాడు కదా అని అడుగుతూ ఉంటుంది శారద. మన బిందు ఆత్మహత్య ప్రయత్నం చేసిందంట అని భూమి చెప్తూ ఉంటుంది శారదకి. ఇక అది విన్న వినగానే శివ, ఏంటి బిందు ఆత్మహత్య ప్రయత్నం చేసిందని పీటల మీద నుంచి షాకింగ్గా లేచి నుంచుంటాడు. నువ్వెందుకురా అంత షాక్ అవుతున్నావు అని భూమి శివతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శివ, బిందు ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవడానికి నేనే కారణం అక్క అని చెప్తూ ఉంటాడు. అప్పుడు భూమి, అదేంట్రా శివ అంత మాట అన్నావు అనగానే శివ, నేను బిందు ప్రేమించుకున్నాం అక్క అని చెప్తూ ఉంటాడు. బిందువును ప్రేమిస్తే మరి పూర్ణితో నిశ్చితార్థానికి ఎందుకు సిద్ధమయ్యావు అని అడుగుతూ ఉంటారు. అక్క, నీకెంత వివరంగా చెప్దామని ప్రయత్నించినా నువ్వు వినిపించుకోలేదక్క, అందుకే తప్పనిసరి పరిస్థితిలో ఈ నిశ్చయితాంబూలాలకి ఒప్పుకోవాల్సి వచ్చింది. నాకు పూరి అంటే ఇష్టం లేదు, నాకు బిందు అంటేనే ఇష్టము అని శివ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.